People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
సీఎం చంద్రబాబు చేతుల మీదుగా కళారత్న పురస్కారం అందుకున్న ప్రముఖ చరిత్రకారులు సయ్యద్ నసీర్ అహ్మద్. విశ్వవసునామ ఉగాది పర్వదినం సందర్భంగా విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగిన ఉగాది సంబరాలు భాగంగా ఉగాది పురస్కారాల ప్రదానోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ సందర్భంగా ఎనభై ఆరు కళారత్న, నూట ఎనభై ఆరు ఉగాది పురస్కారాలను ముఖ్యమంత్రి స్వయంగా అందజేశారు. పలువురు మంత్రులు, శాసనసభ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్న ఈ కార్యక్రమంలో నసీర్ అహ్మద్ తన సరికొత్త పుస్తకం భారత స్వాతంత్రోద్యమం ఆంధ్ర ముస్లిం యోధులను ముఖ్యమంత్రికి అందజేసి గత పాతికేళ్లుగా తాను సాగిస్తున్న స్వాతంత్రోద్యమ చరిత్ర, పుస్తకాల రచన, ప్రచురణ, ప్రచార కార్యక్రమాల వివరాలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి వివరించారు. ఈ విశేషాలను సావధానంగా విన్న ముఖ్యమంత్రి నసీర్ అహ్మద్ను అభినందించారు.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.